హనుమంతుడు ఎలా జన్మించారో ఈ వీడియోలో తెలుసుకుందాం. హనుమంతుని తల్లి అంజనాదేవి పూర్వ జన్మలో పుంజికస్థల అనే ఒక అప్సర. ఒకరోజు ఆమె భూలోకంలో తిరుగుతూ ఉండగా ఒక చెట్టు కింద వానరుడు ధ్యానం చేస్తూ ఉండడం చూసి అతన్ని ఆట పట్టిస్తూ అతనిపైన రాళ్లు విసురుతుంది. ఆ వానరుడి రూపంలో ఉన్నది మరెవరో కాదు, అత్యంత కోపిష్టి అయిన దుర్వాస మహర్షి. నా ధ్యానానికి భంగం కలిగిస్తావా అని కోపంతో నువ్వు ఇప్పటి నుంచి ఒక సాధారణ స్త్రీలాగా భూమిపైన జన్మిస్తావు. ఎప్పుడైతే ఒక దేవుడు నీ గర్భం నుంచి జన్మిస్తాడో నీకు శాప విమోచనం కలుగుతుందని దుర్వాస మహర్షి శపిస్తారు. భూమిపై అంజనాదేవిలాగా ఆమె జన్మించి వానరులకు రాజైన కేసరిని పెళ్లి చేసుకుంటారు. అంజనాదేవికి ఎన్ని సంవత్సరాలైనా పిల్లలు జన్మించరు. ఆమె బాధతో శివుని కఠోర దీక్షతో పూజిస్తుంది. శివుడు ఆమె తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమై నీకు నా అంత గొప్పవాడు జన్మిస్తాడు అని వరమిస్తారు. అదే సమయంలో వశిష్ఠుడు పుత్రకామేష్టి యజ్ఞం చేసి పాయసం కుండను దశరథ మహారాజుకు ఇస్తారు. ఆ పాయసంలో మిగిలిన ఒక చుక్కను ఒక కాకి తీసుకుని అంజనాదేవి చెవిలో వదులుతుంది. ఆ పాయసం వలనే అంజనాదేవికి హనుమంతుడు జన్మిస్తారు. ఈ విషయం ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe my channel.